చూస్తుంటే నోరూరుతుంది అనేసి అంటే ఒకసారి వీడియో చూడండి నేను ఎలా చేశాను. లేదు ఇంకా మేము సూపర్గా చేస్తాము చేపల కూర అనేవాళ్ళు ఎవరైనా ఉంటే అది ఎలా చేయాలో నాకు కూడా కామెంట్స్ రూపంలో తెలుపుతారు కదండి. నేనైతే డైట్లో ఉన్నానండి, నాకు నోరూరినా కానీ డైట్లో ఉన్నప్పుడు తినకూడదు. చేపల కూర వండి చాలా చాలా రోజులవుతుంది. ఈరోజైతే మెహదీపట్నము దగ్గర మార్కెట్ దగ్గరికి వెళ్ళి చేపలు అయితే తీసుకొచ్చాను. చేపలు తీసుకొచ్చిన తర్వాత కొంచెం పెరుగుని నీళ్ళల్లో కలిపేసి కొంచెం ఉప్పేసి ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టేసేస్తానండి. ఎందుకంటే మనకి ఊర్లోననుకోండి చక్కగా బండ ఉండిద్ది, ఆ బండ దగ్గర ఒక బకెట్ నిండా నీళ్లు పెట్టుకుంటాము. అలానే పెద్ద గిన్నెలో ఉప్పేసుకొని కూర్చొని అమ్మ పీటేసుకొని తోముతూ ఉంటే జగ్గుతో నీళ్ళు పొయ్యమప్పుడల్లా పొయ్యమ్మ పొయ్యమ్మ అన్నప్పుడల్లా పోస్తూ ఉండేదాన్ని అనమాట. సో చిన్నప్పుడు ఇవి ఏవి కూడా మర్చిపోవటానికి లేదు, అవన్నీ కూడా చాలా చాలా జ్ఞాపకాలుగా కొన్ని కొన్ని గుర్తుండిపోతాయి. మరి ఇక్కడేమో నేను తోముకోవటానికి బండ లేదు, ఏమీ లేదు. మరి మనం ఉండేదేమో సిటీలో, మరి ఏం చేస్తామండి? ఇలాంటి జన్నీళ్ళు గిన్నెలు ఉంది కదా కొబ్బరి కోరుకునేది, ఇక ఆ గిన్నెలోనే నేను చేస్తానన్నమాట. చూశారు కదా, ఈ చేపలు కడగటానికి కనీసం అరగంట పడుతుందండి ఖచ్చితంగా. ఎందుకంటే మొత్తం 4-5 సార్లు ఉప్పేసి రుద్ది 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 ఒక 3 బకెట్లు నీళ్ళు కూడా అయిపోతాయి. రుద్దిన తర్వాత మన చేపల్ని తెల్లగా వస్తాయండి. ఊర్లో చిన్నప్పుడు మేము ఇప్పుడు చెప్పాం కదండి, మా అమ్మ చేపలంటే ఇంకా మేము బకెట్తో నీళ్ళు కొట్టుకొని పంపుల దగ్గరికి వెళ్ళి నీళ్ళు కొట్టుకొని పెద్ద గిన్నెలో ఉప్పేసుకొని మా అమ్మ పక్కన కూర్చొని మా అమ్మ రుద్దుతుంటే నీళ్ళు పోయమన్నప్పుడల్లా ఆ జగ్గుకి చేతులు అడ్డుపెట్టి నీళ్ళు పోస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు అప్పుడు వండి పెడుతుంటే అప్పుడు ఏం తెలిసేది కాదు, కానీ ఇప్పుడు చేస్తుంటే ఆ శాఖ ఆ బాధ అంతా తెలుస్తుందన్నమాట. చూశారు కదా, 5-6 సార్లు పైనేనండి రుద్ది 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 మొత్తానికైతే చేపల్ని శుభ్రంగా మామూలు నీళ్ళతోటి మంచి నీళ్ళతోటి కడిగి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఎన్ని కావాలో కూరకి అన్నే తీసుకున్నాను. ఇది వచ్చేసి మా ఇంట్లో మా హస్బెండ్ ఒక్కరే తింటారండి, అందువల్ల ఆయనకి కావాల్సినన్ని ముక్కలు తీసి కొంచెం కారం వేసాను, పసుపు వేసి కొంచెం ముక్కలకి పట్టిస్తున్నాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టి మిగతా పనులు చేసుకుంటే కొంచెం ఉప్పు కారాలు పడతాయి. అసలే ఇది కొట్లో కారము, అదే షాప్లో కారము కాబట్టి అంత టేస్ట్ ఉండదు. కాబట్టి కొంచెం కారము అలానే పసుపు పట్టించి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. పులుసు అందరూ చేసుకుంటారు, చేపల్ని చాలా చాలా రకాలుగా చేసుకుంటారు. ఒకప్పుడు నాకు చేపలు, నేను హాస్టల్లో ఉన్నప్పుడు నాకు చేపల కూర అంటే చాలా చాలా ఇష్టం ఉండేది. మా వదిన చేత నేను ఎప్పుడు చేపల కూర వండించుకొని తినేదాన్ని. కానీ ఇప్పుడు ఆ వాసన, నీసు వాసనకి అసలు పడట్లేదన్నమాట. ఇంకా కావాల్సినవి అయితే కొత్తిమీర కాస్త ఎక్కువగానే తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను, అలానే మనకి ఉల్లిపాయలు పెద్దవి ఒక 3 లేదా 4 మీ చేపలను బట్టి, 5-6 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. మనం బెండకాయలు వేస్తే బాగుండిద్దండి, లేదు మామిడికాయ వేసినా బాగుండిద్ది. బెండకాయలు ఉన్నాయని బెండకాయలు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. మనకి చేపలు అనగానే గుర్తొచ్చేది చింతపండే కాబట్టి మరి చింతపండు లేకపోతే ఎలాంటి పులుసు ఖచ్చితంగా ఉండాలి కదా. ఉప్పు అనమాట. ఇంకా కారం, పసుపు, మళ్ళీ ఇంకోటి కూడా అండి ధనియాల పొడి కూడా. మనం చేపలు అనగానే మెంతులు, ధనియాల పొడి, చెక్క, మొగ్గ, పౌడరు బాగా కావాలి కదా. మరి అన్నీ రెడీ పెట్టుకున్నాను నేనైతే. ఇంకపోతే ఒక వెడల్పాటి తీసుకున్నాను, నా చేపలకి ఇది సరిపోయిద్ది. కొంచెం బాగా అది వేడెక్కిన తర్వాత ఒక 3 స్పూన్ల దాకా నూనె పోసుకొని, తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత నేను మెంతులను అయితే వేసుకుంటున్నాను. మన పొడి ఉంటే పొడి కూడా వేసుకోవచ్చు, మెంతులు ఉన్నాయని మెంతులు వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు ఏం చేశానంటే కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకున్నానండి. మామూలుగా కూడా వేసుకోవచ్చు, ఇలా వేస్తారు, కలిపి పెడతారు, చాలా రకాలుగా చేస్తారండి. మాకు ఆంధ్ర సైడ్, గుంటూరు సైడ్ అయితే ముక్కల మీద అన్నీ వేసేసి ఉల్లిపాయలు అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టేసేస్తారు. మా వదిన మా అమ్మోళ్ళు అలా చేసేవాళ్ళు. సో మనం హైదరాబాద్ వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, మనం అటుది ఇటుది రెండు కలిపి వండుతూ ఉంటానండి నేను. ఎందుకంటే మనం ఉండేది తెలంగాణ కాబట్టి తెలంగాణ వంటలు చేస్తాను నాకు వచ్చినట్లు. ఆంధ్రాలో చిన్నప్పుడు ఈ జ్ఞాపకం ఉన్నాయి అవి చేస్తాను, రెండు చేస్తానండి. ఒకటి పుట్టిల్లు, రెండు కూడా పుట్టిల్లు మెట్టినిల్లు రెండు ఇదేనమాట. సో మనం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఎలా చేస్తాను అలా చేస్తాను, నాకు వచ్చినట్లుగా మొత్తానికైతే చేస్తాను. ఉల్లిపాయలు అయితే బాగా వేపుకోవాలి, ఎర్రగా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. కొంచెం టైమే పట్టిద్దండి, ఒక 5 to 10 minutes దాకా అయితే పట్టిద్ది. ఇంకెక్కువసేపు ఉంచాననుకో మాడిపోయిద్ది ఉల్లిపాయలు. మొత్తానికైతే కొంచెం ఎర్రగానే వచ్చినాయి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని బాగా కలిసేటట్లుగా కలుపుకుంటున్నాను, బాగా కలుపుతున్నాను. కలిపి కొంచెం వేగింది కదా, ఒక్క నిమిషం మూత పెట్టి అలా ఉంచేసేసి తీసి సరిపడంత కారం వేసుకుంటున్నాను. కారం అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలి కాబట్టి కొంచెం మన ఇష్టం అండి, మనకి కారం ఎవరు ఎక్కువగా తింటే దాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. నేను 2.5-3 స్పూన్ల దాకా అయితే కారం వేసుకుంటున్నాను. ఇది కూడా మొత్తం కలిపేసేసి ఇంకా ఒక్క నిమిషం మూత పెడదామండి, కారం కూడా పడుతుంది కదా. మర్చిపోయానండి, ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయటం మర్చిపోయానండి నేను. ఇది మనం ఉల్లిపాయలు వేగేటప్పుడే వేసుకోవాలి, అందరికీ తెలుసులండి, నేను మర్చిపోయాను అనమాట, ఇప్పుడే వేస్తున్నాను. సో మనం ఉల్లిపాయలు వేగినప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని చక్కగా ఎర్రగా వేగేంత వరకు కూడా వేయించుకున్న తర్వాత మనం పసుపు కారం అనేది వేసుకోవాలి.
ఇది వచ్చేసి నా స్టైల్లో నేను చేస్తున్నానండి. నేను ఎక్కడా చూడలేదు, నా ఓన్గానే చేస్తాను. కొన్ని మాత్రమే రానివి చూస్తానన్నమాట. ఇంకా చూసారు కదా, మొత్తానికైతే అది కూడా పట్టేసినాయి, కారం పసుపు కూడా పట్టినాయి. ఒకసారి మొత్తం అయితే కలుపుకున్నాను. కలుపుకొని ఇప్పుడు మనకి మెయిన్ చింతపండు పులుసు కదండి. చింతపండు అయితే నానబెట్టుకోవాలి ఒక పావు గంట సేపు. ఈ పనులన్నీ అయిపోయి ఒక అది అలా పెడితే నీళ్ళు పోసి చక్కగా కాగి ఉండిద్దండి. అది మెత్తగా అయి ఉండిద్ది, కాగి ఉండిద్ది అంటున్నాను. తర్వాత కొద్ది నీళ్ళు పోసుకున్నానండి. ఫస్ట్ పోసుకున్నాను కదా, ఇప్పుడైతే ఇంకా చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాను. తగినంతగా మనకి ఎన్ని చేపలు ఉంటే దానికి తగినట్టుగా చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాను. తర్వాత ఒకసారి బాగా కొంచెం నీళ్ళు పోసుకొని మళ్ళీ మనము ఉప్పు కారాలు కూడా చూసుకోవాలి, పులుపు చూసుకోవాలి. ఎందుకంటే మరీ పుల్లగా ఉన్నా కానీ బాగోదండి. కొంతమంది మామిడికాయ కూడా వేసుకుంటారు. సో మామిడికాయ ఉన్న వాళ్ళు మామిడికాయ కూడా వేసుకోవచ్చు. మొత్తానికి నేను నీళ్ళు చింతపండు పులుసుని కరెక్ట్గా చూసుకున్నానండి. చూసారు కదా, మొత్తానికి తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. మనకి చేపల్లో కల్లుప్పే బాగుండిద్దండి, సాల్ట్లు వేస్తే అంతగా టేస్ట్ ఉండదు కాబట్టి కల్లుప్పే వేసుకోవాలి. మొత్తం కలిపి ఒక 5 నిమిషాలు కొంచెం మరగనిద్దామండి. ఇది అనేది నేను ఉప్పు కారాలు ఇక్కడ చూసుకుంటున్నాను, తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడే చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోయిద్దండి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు వేసుకుందాము. టేస్ట్కి తగ్గట్టుగా నేను ఒక 5 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఇక్కడ నేను బెండకాయలు వేసుకుంటున్నానండి. బెండకాయలని 4 వైపులా చిలికలుగా చేసుకుంటున్నాను, మరి ఎక్కువగా చిలికలు కాదు, బెండకాయగానే వేసుకుంటున్నాను. కొంతమంది వంకాయలు కూడా వేసుకుంటారండి. నేను తింటే వంకాయలు వేసుకునేదాన్ని. ఇది మా హస్బెండ్ కోసం కాబట్టి బెండకాయలు వేసేసి కొంచెం ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం చేపలను కూడా వేసేసుకోవాలండి. నాకు కరెక్ట్గా చేపలు సరిపోతాయి, అందుకే నేను ఈ ప్యాన్ పెట్టుకున్నాను. లేదంటే పెద్ద ప్యాన్ పెట్టేదాన్ని. చేపలకి ఎప్పుడు కూడా మనం గరిటె పెట్టి తిప్పము కాబట్టి మనం రెండు వైపులు పెట్టుకొని ఈ కడాయిని తిప్పుతాం కాబట్టి మనం వెడల్పుదే తీసుకోవాలి చేపలకి. సో మొత్తానికైతే ఈ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇంకా మన ఇంట్లో కొట్టిన కారం అయితే ఇంకా టేస్ట్గా ఉండిద్దండి. మా వదిన వండిద్ది చేపల కూర, నాకు చాలా బాగా నచ్చిద్ది. నేను అప్పుడు హాస్టల్ నుంచి ఊరు వెళ్ళానండి. హైదరాబాద్లో ఉన్నప్పుడు హాస్టల్లో ఉండేదాన్ని నా జాబ్ చేసేటప్పుడు. ఇంటికి వెళ్ళినప్పుడు మా వదిన చేత చేపల కూర వండించుకొని తినేదాన్ని అండి బాగా. అలానే ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇంకా మనం గెరిట అనేది పెట్టకూడదు. గెరిట పెట్టామనుకోండి ముక్కలు మొత్తం పిసిరి పిసిరి అయిపోయి అసలు బాగోదన్నమాట. లేదు అంటే మిడిల్లో చేపలు రెండు మిడిల్లో కూడా మనం జస్ట్ ఊరిక అలా అలా అనొచ్చు. నేను అన్నానండి ఒకసారి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుందాము. మనకి తెలిసిందేనండి, ఖచ్చితంగా ధనియాల పొడి వేసుకోవాలి. నేను ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక ముప్పావు స్పూన్ వరకు ఇది జీలకర్ర పొడి అయితే వేసుకున్నానండి. మూత పెట్టి ఒక 10-15 నిమిషాల దాకా ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలానే తిప్పాలండి మనము, గరిటెతోటి తిప్పకూడదు. జస్ట్ రెండిటి మధ్యలో అలా కదుపుకోవాలన్నమాట, ముక్కకు తగలకుండా కదుపుకోవాలి ఒకసారేనండి. తర్వాత మరీ కొంచెం ఉడికిపోయింది అనుకోండి, అసలు గరిటె పెట్టకూడదు అనమాట. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇలా తిప్పుతారండి గరిటె మధ్య మధ్యలో. నాకు పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదులేండి, అలా తిప్పాను. ఒక 10 నిమిషాల తర్వాత ఫైనల్గా నేనైతే చూసారు కదండి ఎలా ఉందో, మళ్ళీ ఒకసారి కుదుపుకుంటాను. అలా 2-3 సార్లు కుదుపుకుంటున్నాను. సో కొంచెం కూడా ఉడికిందండి. ఇంకా కొంచెం ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు, లేదా కొంచెం కొబ్బరి గసగసాల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అవి ఒక్కరికే కదా అంతెందుకులే అనేసి నేను ఇంకా ఏం చేయలేదన్నమాట. మొత్తానికి ఒకసారి అంతా కలిపేటట్లుగా కలిపాను. కాస్త నూనె ఎక్కువ అనిపించింది, నేను ఒక 2-3 స్పూన్లు తీసేసానండి నూనె, మరీ ఎక్కువ నూనె అయిపోయింది కదా అది. సో మొత్తానికి అయితే చేపల కూర అయిపోయింది. ఫైనల్గా అయితే ఇప్పుడు గరం మసాలా వేసుకుంటున్నానండి. చెక్క మొగ్గ ఇవన్నీ కొట్టి పెట్టుకున్నాను ఇంట్లోనే, అది వేసేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మనం దించేసుకోవటమేనండి. ఎంతమందికి చేపల కూర అప్పుడు కన్నా రెండో రోజు చేపల కూర తింటే ఆ టేస్ట్ అనేది డబల్ డబల్ అవుతుందని ఎంతమందికి తెలుసు అండి? సో తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఇంకా నేనైతే ఇది ఆపేసేసాను, అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేసేయాలి ఫైనల్గా. కొత్తిమీర వేసేసి ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి అట్లీస్ట్ ఒక 1 అవర్ అయినా ఉంచాలండి చేపల కూర. వేడి వేడిగా తింటే అసలు బాగోదు, మనకు టేస్టే తెలియదు. రెండో రోజు తింటే ఇంకా టేస్ట్ బాగుండిద్ది. సో ఫైనల్గా ఈరోజు ఆఫ్టర్నూను చేపల కూర అయిపోయింది. మా హస్బెండ్ రావటం జరిగింది, భోజనం కూడా అయిపోయింది. ఇది నేను 7:30 అప్పుడు వాయిస్ ఇస్తున్నానండి. సో చేపల కూర అయితే అయిపోయిందండి. సో చేపల కూర ఇప్పుడు నేను చాలా తగ్గించానండి. నాకు ఈ నీసు వాసన అంటే నేను తోమి నేను వండటమే కాబట్టి ఆ స్మెల్ పడక నేను చేపలు తినటమే తగ్గించాను. ఓన్లీ ఫ్రై తింటాను. ఎప్పుడన్నా చేపల కూర తింటే నాకు ఆ సాయంత్రం వామిటింగ్స్ అయిపోతున్నాయని చాలా వరకు తగ్గించానండి. సో మా చేపల కూర ఎలా ఉందో మీరు ఒకసారి కామెంట్స్లో తెలపండి.